ఇరవై నాలుగవ తేదీ ఆదివారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, తిథి చతుర్దశి, ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు ఉన్నది. పూర్వ ఫల్గుని నక్షత్రము ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉన్నది. అమృత ఘడియలు రాత్రి రెండు గంటల నుంచి మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నది. వర్జ్యము పగలు మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఐదు గంటల ఏడు నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము సాయంత్రము నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు భానువారము, చతుర్దశి అవటము చాలా విశేషము. సూర్యోపాసన చేయటము, ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయటము, అరుణ పారాయణ చేయించుకోవటం ద్వారా శరీర ఆరోగ్య రుగ్మతలు ఏవైతే ఉన్నాయో ఆ శరీర రుగ్మతల నుంచి విడువబడి శరీర ఆరోగ్యం, ఐశ్వర్యం, భోగభాగ్యాలు కలగడం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.